నమస్తే, welcome to hit T V. నేను నరేష్. వరంగల్ రాజకీయాల్లో మళ్ళీ హీట్ ఎక్కినాయి రాజకీయాలు. ముఖ్యంగా అక్కడ కొండా మురళి కడియం శ్రీహరి పైన చేసిన వ్యాఖ్యలు తాజాగా దుమారం చెలరేగుతుంది. ఇదే అంశం మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు త్రిపురనేని చిట్టి గారు ఉన్నారు. సార్ నమస్తే. కొండా మురళి వరంగల్కి సంబంధించి కొండా ఫ్యామిలీకి ఒక మంచి పేరు ఉంది. పైగా వరంగల్ రాజకీయాల్లో చాలా మంది అగ్రనాయకులు ఉన్నారు సార్, వేల పైన లెక్కొచ్చు, ముగ్గురు నలుగురు ఉన్నారు. ఒకటి కొండా మురళి, కొండా సురేఖ అయితే కడియం శ్రీహరి, మరోవైపు పాలకుర్తి మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, హేమ హేమిలో ఉన్నారనుకోవాలి వరంగల్ రాజకీయాల్లో. అలాంటిది కొండా మురళి కనుబొమ్మలు లేనుని నమ్మొద్దు అని చెప్పి మాట్లాడినాడు కడియం శ్రీహరిని ఉద్దేశించి. ఏమంటారు సార్ దీనిపైన?
ఇప్పుడు కొండా మురళి ఏం మాట్లాడతారు, కొండా సురేఖ ఏం మాట్లాడతారు మనం చూస్తానే ఉన్నాం ఈ సంవత్సరాల జీవితంలో. కొండా సురేఖ ఏం మాట్లాడింది సమంతాని గురించి? ఎంత అసభ్య ఎంత అసభ్యంగా మాట్లాడు.
కేటీఆర్ దగ్గర పంపించలేదన్నాడు, జుగుప్సాకరమైన కమెంట్స్,
ఒక ఆడపిల్ల ఆడమంతరం మాట్లాడి మాట్లాడి అసభ్యంగా మాట్లాడి వాళ్ళకి అలవాటే. గతంలో కూడా అలా చాలా మాట్లాడటం, మళ్ళీ ఆ పార్టీ నుంచి బయటికి రావడం, మళ్ళీ ఆ పార్టీ నుంచి వచ్చేది, ఇవన్నీ వాళ్ళకి అలవాటే. కొండా మురళి కూడా వాళ్ళ వాళ్ళ నేపథ్యం వేరు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఆ నేపథ్యం అంతా వేరే కనుక అందుకని ఆ కల్చర్ అంతా అలాగే మాట్లాడతారు.
అంత గన్ కల్చర్,
ఈ కనుబొమ్మలు లేని వాళ్ళు నమ్మద్దు. ఈ దీని యాక్చువల్గా మరి కే కేసు అది ఫేసింగ్ ఇదే ఉంది దాని అదేమో కేసు అదేమంటారు, ఫేస్లో ఉన్న లోపాలను ఎత్తి ఎత్తి మాట్లాడటం అనేది తప్పు. అది సెక్షన్ దీని కింద body shaming body shaming కింద వస్తుంది.
body shaming, body shaming.
కనుబొమ్మలు లేని వాడిని నమ్మద్దని బాడీ షేమింగ్ కింద కేసు అయితే బొక్కలో వేయాలి. ఇప్పుడు
పైగా ఆయన మాజీ deputy C M,
deputy C M deputy C M అయినా కాకపోయినా కూడా అమ్మా body shaming is invites arrest, invites arrest.
అంటే పెద్ద ఫిగర్ కదా సార్, ఆయన కూడా పెద్ద ఫిగర్ కదా.
పెద్ద ఫిగర్ అయినా చట్టం పెద్ద చిన్న ఉండదు కదా. నిజంగా ఇప్పుడు వీడు కనుక యాక్షన్ తీసుకోదలిస్తే కొండ ఆయన కడియం శ్రీహరి కన్ను తీసుకోగలిస్తే తీసుకో, అదే అంటున్నా.
లేలే ఇప్పుడు నార్మల్గా మన ఇద్దరు ఒకటే పార్టీలు ఉన్నారు కదా సార్.
అందుకని ఇద్దరు ఒక పార్టీలోనూ యాక్షన్ తీసుకోడు. యాక్షన్ తీసుకుంటే కొండా మురళి లోపలికి వెళ్ళాలి, ఇది బాడీ షేమింగ్ కింద వస్తుంది. సివియర్ యాక్షన్, సివియర్ పనిష్మెంట్ ఉంటుంది బాడీ షేమింగ్. కనుక ఈ వాళ్ళు అప్పుడప్పుడు ఏంటంటే జనాలు వాళ్ళు మర్చిపోతారని, జనాలు వాళ్ళు ఇప్పుడు కొండా సురేఖ కొండా మురళి లిస్టులో ఉన్నారా? రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక పేరుకున్నారు. ఎక్కడన్నా వాళ్ళ ముఖ్యత్వం కానీ ఏ సభల్లో ఏ సమావేశాల్లో ఎక్కడన్నా వాళ్ళ ప్రాముఖ్యత ఉందా?
దేవాదాయ శాఖ మంత్రి ఆమె,
అంతే పేరుకు దేవాదాయ శాఖ మంత్రి, ఎక్కడ ప్రాముఖ్యత ఉందా? ఎక్కడన్నా ఏమీ లేదు కదా.
మంత్రే ఉంది కదా సార్ దాని
మా మంత్రి ఉంటానికి నామకే వస్తే మంత్రి, ఆవిడ ఏది కోరుకున్న ప్రత్యేకత కానీ సీతక్కకున్న ప్రాముఖ్యత ఉందా?
ప్రజల్లో లేదనుకోండి సార్, ప్రజల్లో లేదు
ప్రజల్లోనూ లేదు, క్యాబినెట్లోనూ సీతక్కకున్న ప్రాముఖ్యత లేదు. ఎందుకు లేదంటే సీతక్క ఒక ఉద్యమం నుంచి వచ్చింది, ఒక పోరాటం నుంచి, సిస్టమ్ నుంచి వచ్చింది కనుక సిస్టమేటిక్గా పనిచేస్తారు.
సిస్టమ్.
నోటి దూల మాటలు మొన్న ఏదో తప్పు మాట జారింది కానీ ఇప్పుడు సీతక్క చాలా పద్ధతిలో మాట్లాడుతుంది, పద్ధతిలో అటాక్ ఇస్తుంది కానీ ఈ చిల్లర మాటలు మాట్లాడదు. మొన్న ఏదో ఈ అర్జున్కి అల్లు అర్జున్కి అవార్డు ఇచ్చినప్పుడే నోరు చేరేది మాట్లాడింది. చెన్న మెదడు చితికిపోయిందని మనం ఇంకో విషయంలో కేటీఆర్ గురించి ఈ పదాలు ఆవిడ మాట్లాడదు. అది ఆవిడ కూడా కాంగ్రెస్ వాటర్ అయిపోయి ఎక్కిందేమో అని మాట్లాడదు. కానీ సో ఆవిడకి ఎందుకు గౌరవం అంటే, నాలంటే నేను కాంగ్రెస్ని బద్ద వ్యతిరేకిని, బట్ I respect Seethakka. ఎందుకంటే ఆవిడ ఒక ఉద్యమం నుంచి ఒక ఒక దీంతో వచ్చింది. అంటే గాలితనంగా వచ్చి డబ్బులు వెదజల్లేసి వాళ్ళ కాకా పట్టుకుని వీళ్ళ కాకా పట్టుకుని వాళ్ళ పంతం చేరి అవల ఆవిడ ప్రజానాయకురాలు. ప్రజల నుంచి ఒక ఉద్యమం ఒక పద్ధతిలో పోరాటంతో వచ్చింది. అందుకని we respect her. అది వీళ్ళకి అంత ఆ స్థాయి రెస్పెక్ట్. అందుకని వీళ్ళు అందుకని అప్పుడప్పుడు మేము ఉన్నాం, మేము పవర్ఫుల్లే అని చెప్పుకుంటానికి చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ జగ్గారెడ్డి గారు చూడు, ఏమీ ఆయనకి ఇక్కడ అక్కడ ఎక్కడ ఏమీ లేదు, ప్రజలు లేదు, ఏమీ లేదు, ఓడిపోయారు. కానీ రోజు ఏదో మొత్తాన్ని సెట్ చేసుకున్నాడు. రోజు ఆంధ్రజ్యోతిలో ఈయనకు ఒక కాలం వస్తూ ఉంటుంది, ఏదో మాట్లాడుతూ ఉంటాడు, అది వాళ్ళు వేస్తూ ఉంటారు ఈయన ఫోటో వేసి తను తాను ప్రమోట్ చేసుకునే తప్పదు. ఇప్పుడు ప్రజల్లో లేనప్పుడు ప్రమోట్ చేసుకునే పరిస్థితులు వాళ్ళ వీళ్ళకి. వీళ్ళు ప్రజల్లో నాయకులు కాదు. ఈ ప్రజల్లో నాయకులు కానప్పుడు ప్రజల్లో ఉండాలంటే ఎట్లా? ఇలాంటి ఏదో చేస్తూ ఉంటే అప్పుడు టాక్ ఆఫ్ the టౌన్గా వస్తాయి. ఇప్పుడు మీలాంటి మీరు మీడియా లాంటి వాళ్ళు వచ్చి అప్పుడు కొండా సురేఖ కొండా మురళి పేపర్లో వస్తూ ఉంది. లేకపోతే అసలు వాళ్ళ పేపర్ వచ్చి ఎన్ని రోజులు అయింది, వాళ్ళ పేరు పేపర్లో వచ్చి చూడండి, రెండు మూడు నెలలుగా ఆ పేర్లే వినపడలే పేపర్లో. ఎక్కడ సీతక్క పేరు వినపడింది, ఇంకోటి పేరు, నలుగురు పేర్లు వినపడ్డాయి. కానీ కొండా మురే మురళి కొండా సురేఖ ఎక్కడ వినపడ్డాయి, వినపడలే. అది ఏంటి అసలు మనం ఎక్కడ మన పేరు ఎక్కడ మనం గుర్తింపు లేదు, మన పేరు ఎక్కడ పట్టించుకోవట్లేదు. పార్టీలో నువ్వు ఏదైనా సమావేశాలు జరిగినప్పుడు కూడా మనం ఎవరు ముందు పెట్టలేదు, ఏదో వెళ్తున్నాం నేను ఉన్నానని అనుకున్నాను. సో మన మనం పది మందిలో మన పేరు లగలగానే మోగాలంటే ఏదో చేయాలి, అది ఏదో అంతే. అంత తప్పితే ఇంకేం లేదు. దాని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన
అవసరం లేదంట.
అవసరం లేదు. ఆవిడే చెప్పేసింది కదా సురేఖ కూడా, మేము లంచాలు తీసుకుంటామని అంత ఓపెన్గా. మా మంత్రులు లంచాలు తీసుకునే లెటర్లు ఇస్తారు, లంచాలు పనిచేస్తారని ఓపెన్గా చెప్పింది. అది అలా ఉంటాయి వాళ్ళ నోటి దూరంలో.
రైట్ సార్, ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.